ఏంటి ఇగో ఇచ్చుడు లక్కీ. అబ్బా వస్తుంది రూ, దగ్గరకు వస్తుంది రై, వస్తుంది రై. అమ్మా కూర్చొని కూర్చొని వస్తుంది. ఏంది ఎటు పోతున్నావు? పోయిందా బాల్? పోయిందా అమ్మ? అగ్గో లక్కీ లక్కీ ఇటు లక్కీ తలకి తలకి బాగున్నావా? ఒక్కరికి పోతున్నావే. టీవీ చూస్తావా? ఫ్రూటీ ఏంది అవుతారు చేత్రా చింతల్లి బాయ్ చెప్పు. ఇంకా ఇంకా చెప్పు నాన్న. ఓన్ చెప్తుంది, ఓన్ చెప్తుంది అక్కడ టీవీ చెప్తుందా? నిల్చో, ఎగరాల. Dance dance, very good, nice. పడిపోతు నిల్చోవాలి, నీ అంత నువ్వు నిల్చో. ఇదిగో సపోర్ట్, వెరీ గుడ్. లక్కీ లక్కీగా sure. Hi, good morning, good morning నాన్న, గుడ్ మార్నింగ్. లక్కీ నిల్చుంటున్నావా? నిల్చు చూడు, నిల్చుంటున్నావా? ఏంటి? నమస్తే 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 చెప్పు. తా బాయ్ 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 చెప్పు. బాయ్ అట్లనా? ఒక చే చేత్తో పట్టుకొని చెప్పాలి. బాయ్. అమ్మ నా బొడ్డు, అమ్మో అమ్మ నా బంగారం బొడ్డు. బాయ్ బాయ్ చెప్పు. బాయ్. ఇక మేము పోతున్నాం. బాయ్ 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 చెప్పాలి. లక్కీ అత్త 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 ఇదిగో నాని ఈమె అక్కడ టీవీ చూస్తుంది. ఏరా ఇదిగో ఇచ్చి నాని లక్కీ.
చింతలు అది తినొద్దు, తినొద్దు, నోట్లో నుంచి తీయాలి. చెప్పు. అట్లనా? బాయ్ మంచిగా చెప్పాలి. ఇంతసేపు ఒక బాయ్ చెప్పినవా నాన్న నువ్వు? ఓం చెప్పు. ఓం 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 చెప్పు. ఓం. నువ్వు నోరు మూసి చెప్పొద్దు, నోరు తెరిచి చెప్పాలి. ఓం ఓం చెప్పు. అట్లా కాదు, మంచిగా ఇగో ఓం ఓం ఓం. ఏది? జేజ. జేజ అక్కడుందా? ఎక్కడుంది జేజ? చూపించు. జేజ జేజ ఎక్కడుంది చూపు. జేజ జేజ చూపివా? ఏం పేరు? పెద్దగా అట్లా చెప్తావా? మంచిగా చెప్పాలి. పడిద్ది పడిద్ది పాప పడిద్ది. చెల్లి పేరేంటి? చెల్ చెల్లి పేరేంటి? కాదు, లక్కీ. వదులు. ఏం పేరు? ఏం పేరు నాన్న? లేగు వదులు నాన్న ప్లీజ్. ఇట్రా దగ్గర. డాడీ పేరేంటి? నా పేరు కాదు, డాడీ పేరు. ఇటు తిరిగి చెప్పాలి, అటు కాదు. నువ్వేమంటున్నావు? నా పేరు చెప్పు. బి. బి ఎవరు చెప్తారు? ఏమనొద్దు నాన్న. ఫ్రూటీ ఫ్రూటీ. లక్కీ, ఇదిగో లక్కీ లక్కీ లక్కీగా. లక్కీ ఏం చేస్తుంది? ఏం కావాలి? ఏం కావాలి? టీవీయా? ఇటు చూడు, ఇటు నాకెళ్ళి చూడు ఒకసారి. ఏం కావాలి ఇప్పుడు చెప్పు.
టీయా తింటావా? చూస్తావా? ఉంది ఉందమ్మా, నేను నిద్ర వస్తుందా? బామ్మో బాయ్ చెప్పు.
Bye.
Bye Bye.
Bye. Bye.
ఎట్లా చెప్తావు అట్లనా? బాయ్ ఎలా చెప్పాలి?
Bye.
పాప నిద్ర వస్తుంది, పాప నిద్ర వస్తుంది. లే లే నానా.